అమ్మ వచ్చింది, హ్యాపీ. అప్పుడు 4-5 సార్లు చెక్ చేస్తే అస్సలు రాలేదు. ఇదిగోండి, ఇంతకుముందే కిందికి వెళ్ళేసి మనం బతుకమ్మ కింద వాకిట్లో చేస్తాం కదా, ఫస్ట్ అయితే వెళ్ళేసి వాకిలంతా ఊడ్చేసి కల్లాపి చల్లాను. చల్లేసి ఆకులు తీసుకొని వచ్చాను, బాదం ఆకులు. ఫస్ట్ అయితే మనము ఈ యొక్క ప్లేట్లో ఒక 5 ప్లేసెస్లో పసుపు కుంకుమను అయితే పెట్టేసుకోవాలి. ఇది మనము కడప మీద వేసేటువంటి పంచపాత్ర అనమాట. ఒకప్పుడు అందరి ఇళ్ళలో దేవుడి రూమ్లో ఇదే ఉండేది కదా. తర్వాత స్టీల్ వాడద్దు అనేటప్పటికీ మళ్ళీ అందరం ఇత్తడిలోకి వచ్చేసాము. దీన్ని తర్వాత పంచపాత్రకు కానీ ఇంకా బయట దేనికైనా అవసరానికి వాడుకోవడానికి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ కింద దారం వేసుకోవాలి. దారం వేసుకోవడం వల్ల ఏంటంటే మనం చేసుకున్న బతుకమ్మ అస్సలు అటు ఇటు జరిగిపోకుండా మంచి కరెక్ట్గా ఉంటుందన్నమాట. 2 సైడ్స్ are 3 sides వేసుకోవచ్చు. 3 సైడ్స్ వేస్తున్నాను. సేమ్ అన్నీ ఒకే ఈక్వల్ సైజెస్లో తీసుకున్నాను దారాలు. అన్నీ సేమ్ సైజ్ తీసుకుని వాటి యొక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ యొక్క ఎడ్జెస్ కట్ చేసామనుకోండి అయిపోతుంది. ఇదిగోండి ఇలా. ఆగబ్బా, ఆగు ఆగు మమ్మీ. ఫ్యాన్ వేసాను కదా, అందుకే గాలికి దారాలు అటు ఇటు ఉరికిపోతున్నాయి. చాలా వేడిగా ఉంది అసలు. అందుకే పొద్దున్నే వేరవలేదు బతుకమ్మ. ఇంతకుముందు తొందరగానే పేర్చేదాన్ని, కానీ ఇప్పుడు తొందరగా వేరవలేదు. ఆ వేడికి మన ఫ్యాన్ గాలికి బతుకమ్మ మనం ఆడుకునేటప్పటికి పువ్వులన్నీ వాడిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకని అప్పటికప్పుడే మనం పేర్చుకుందాంలే, మనం పెద్దగా చేసేది ఏం లేదు కదా అనిపించింది. అందుకని లేట్గానైతే స్టార్ట్ చేసా. దారాలు అసలు ఆగట్లేదు. ఇదిగోండి, ఫస్ట్ నేను మన దగ్గర ఏ ఆకులు ఉంటే అవి వేసుకోవచ్చు. ఒకప్పుడైతే గుమ్మడి ఆకులే వేసుకునేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఊర్లలో అందరి దగ్గర గుమ్మడి ఆకులు ఉండేవి. యాక్చువల్గా బతుకమ్మ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మీలో ఎంతమంది తెలుసు? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. బతుకమ్మ పండుగ మనం ఎప్పుడు కూడా మనకి వర్షాకాలంలో వస్తుంది కదా. ఎందుకంటే వర్షాకాలంలో మనకి వాన పడినప్పుడు మొత్తం వరద వచ్చినప్పుడు వచ్చినటువంటి వాటర్ ఏంటి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చేసి ఆ నీళ్ళు అటువంటివి చెరువులోకి వెళ్ళిపోతాయి. ఆ చెరువులోకి వెళ్ళిపోయినటువంటి వాటరు ఆ చెరువులో రకరకాలమైనవన్నీ వచ్చేస్తాయి. ఆ వచ్చిన వాటి వల్ల మనకి విష జ్వరాలు వస్తాయి. అందుకోసం అన్నమాట బతుకమ్మ పండగ. ఇప్పుడు మనం బతుకమ్మ పండుగ కోసము పువ్వులు, మనం వాడుకునే పువ్వులు ఏంటి? చామంతిలు, గులాబీలు వాడుతున్నాము. కానీ ఒకప్పుడు ఏంటి, తంగేడు పువ్వులు, గునుక పువ్వులు వాడేవాళ్ళు కదా. అవి చాలా ఔషధ గుణం ఉన్నటువంటి పువ్వులు అన్నమాట. ఇప్పుడు గునుక పువ్వు ఉంది, మనము దాన్ని బతుకమ్మ పండుగలో తప్ప ఇంకెక్కడా వాడం కదా. తంగేడు పువ్వు ఉంది, దాన్ని కూడా ఓన్లీ బతుకమ్మ పండుగలో బతుకమ్మ చేయడానికి మాత్రమే వాడతాం. మిగిలిన గులాబీ పూలు, చామంతి పూలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నింటిని కూడా మనం అన్ని పూజలలోనూ అన్నింటిలో వాడతాం. కానీ గునుగు కానీ తంగేడు పువ్వులు కానీ ఓన్లీ బతుకమ్మ చేయడానికి మాత్రమే వాడుకుంటాము. ఎందుకంటే వాటిని మనము బతుకమ్మ రూపంలో తయారు చేసుకొని ఏ పూజ చేయాలన్నా మనకు కావాల్సింది ఏంటి? పువ్వులు. కానీ బతుకమ్మ చేయడానికి పువ్వులనే మనము పూజ చేస్తున్నాము. నార్మల్గా అయితే పూలతో పూజ చేస్తాము, కానీ బతుకమ్మ పండగకి మాత్రం పువ్వులని మనము ఒక అమ్మవారిలాగా అనుకొని అప్పుడు మనము దాన్ని పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి దారాలు కరెక్ట్గా ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత మనం పేర్చిన తర్వాత మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోతుంది. నాకైతే బతుకమ్మ ఆడడం అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ బతుకమ్మ ఆడడం అంటే ఇష్టం, బతుకమ్మ చేయడం అంటే ఇష్టం, పండగ అంటే సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం. అందుకోసం ఓ పండగ అంటే బతుకమ్మ ఆడడం అది అంత ఎక్కువగానైతే ఏమీ రాదు. ఇదిగోండి బంతి పువ్వులు ఉన్నాయి కదా, ఈ యొక్క బంతి పువ్వులతో నేను వీటికి చీపురు పుల్లలు పెట్టుకుంటాం కదా, చీపురు పుల్లలు కాకుండా సన్నగా ఉన్నటువంటి కట్టె పుల్లలు అయితే తీసుకొచ్చాను నేను పైనుండి. నేను వాటిని సన్నటి కట్టె పుల్లను ఇలా కుచ్చేసి ఇలా పెట్టేసుకుందాం. అన్నీ ఒకే సైజులో ఉన్నవి తీసుకోవాలి. చీపురు పుల్లలు అనుకోండి మనం రోజు ఇల్లు ఉడవడానికి వాడతాము. ఆ కొయ్యలు చీపురు అంటే బయట వాష్ ఏరియాలో కడగడానికి వాడతాము. అలాంటివి వాడడం మంచిది కాదు అనిపించింది, అందుకనే ఇలా పెట్టుకోవచ్చు కదా మనం మంచిగా. మనకు మిద్దె తోట ఉంది, మస్తు కట్టె పుల్లలు ఉంటాయి. ఏ కట్టె పుల్ల తీసుకొచ్చి పెట్టినా ఏమీ కాదు. ఫస్ట్ మనం ఏ పని చేసినా అమ్మో ఇది చేస్తే ఏమవుతుందో అది చేస్తే ఏమవుతుందో అని ఫస్ట్ ఆ భయము భ్రమల నుండి బయటకు వచ్చామనుకోండి, ఏది చేసినా మనం తప్పు చేయట్లేదు, అదొకటి అనుకుని చేస్తే ఏమీ కాదు.
బతుకమ్మ పండగకి మీరు ఎక్కడున్నారు? అత్తారింట్లో ఉన్నారా, పుట్టింట్లో ఉన్నారా, పుట్టింటికి వెళ్తున్నారా? చాలామంది ఏంటి ఒక బతుకమ్మ రెండు బతుకమ్మలకి అత్తగారింట్లో ఉండేసి పెద్ద బతుకమ్మకైతే చాలామంది పుట్టింటికి వెళ్తారు కదా. పుట్టింటిని ఎంత మన దగ్గర ఉన్న ఆస్తి పుట్టింటికి ఒక పూట పోయేసి వస్తే ఆడపిల్లకి ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది కదా. ఏమంటారు చెప్పండి? మనకి ఎంత కోట్ల ఆస్తి ఉన్నా సరే, ఇంట్లో రోజు పంచభక్ష పరమాత్మాలతో తిన్నా సరే, రోజు బిర్యానీలు తిన్నా సరే, ఒక్క పూట పుట్టింటికి వెళ్ళేసి ఏంటి కారం మెతుకులతో తిన్నా ఆ యొక్క తృప్తి వేరుగా అనిపిస్తుంది ఆడపిల్లకి. పుట్టింటి పైన మమకారం అది మనము ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా అది మర్చిపోలేం కదా. కానీ ఆడపిల్ల పుట్టింటితో ఉన్నటువంటి బంధం తన తల్లిదండ్రులు ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత ఇంకా అంతే, మనం మర్చిపోవాల్సిందే, ఎక్స్పెక్ట్ చేయొద్దు అని నేను అనుకుంటాను. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? మనం ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? ఎవరి పరిస్థితులు వాళ్ళవి, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళవి. అమ్మ నాన్న ఉన్నన్ని రోజులు వాళ్ళది బాధ్యత, మనది అనేటువంటి స్వతంత్రం మనది. ప్రతి ఆడపిల్ల కూడా తన పుట్టింటిని నాది, నా ఇల్లు అంటాం కదా, అత్తారింటికంటే ఎక్కువగా. అదేంటి ఆ ఫీలింగ్ పోదు ఎన్ని సంవత్సరాలైనా పెళ్ళయ్యి. ఏమంటారు చెప్పండి, అవునా కదా? మనకి పెళ్ళి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ముసలోళ్ళు అయినా సరే మా ఇల్లు అంటారు. అదే మాట కోడలు అంది అనుకోండి, నీ ఇల్లు ఎట్లయితుంది అంటారు. మా అత్తనైతే ఒకరోజు అదే మాట అనింది, మీ ఇల్లు అంటే ఏంది అని. కానీ మా అత్తయ్య మాత్రం వాళ్ళ పుట్టింటి మా ఇల్లు అంటది, కానీ కోడలు మాత్రం అనద్దు, అట్లే ఉంటుంది. కానీ ప్రతి ఆడపిల్లకి తన పుట్టింటి యొక్క ప్రేమ మమకారం ఎన్ని సంవత్సరాలైనా పోదు మనకి. మనది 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 అంటాం, ఎందుకంటే అది మనం పుట్టి పెరిగినటువంటి ఇల్లు, మన యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు, మన మధురమైనటువంటి స్మృతులు, మన చిన్నప్పుడు ఆడుకున్నటువంటి బొమ్మలు అన్నీ అక్కడే ఉన్నాయి కదా. ఆ యొక్క ఇంటికి వెళ్ళగానే మనకి మన యొక్క చిన్నప్పుడు మనం చేసినటువంటి చిలిపి పనులు, మన అల్లరులు, మనం చేసిన పనులకి అమ్మ నాన్న మనల్ని, కానీ అప్పుడున్నటువంటి మన పేరెంట్స్కి ఇప్పుడున్న మన పేరెంట్స్ మనలాంటి పేరెంట్స్కి చాలా తేడా ఉంటుంది. అప్పుడు అమ్మ నాన్నకి ఎంతో ఓపిక ఉండేదో, మనకైతే ఈ రోజుల్లో అంత ఓపికనైతే లేదు. నేనైతే అదే అనిపిస్తుంది. అమ్మనైతే నేనైతే మా మమ్మీని చూశాను కదా, ఇంట్లో పొద్దున్నే లేచి, ఇప్పుడు బతుకమ్మ పండుగ అనుకోండి, పొద్దున్నే లేచి బతుకమ్మ ఏడింటి వరకు ఇంట్లో పని చేసేసి వంట పని చేసేసి బతుకమ్మ కూడా వెయిట్ చేస్తుంది. మా అమ్మ అసలు ఎప్పుడు వెయిట్ చేసిందో అర్థం కాకపోతున్నా తెలుసా, పని గబగబా చేస్తుంది అసలు. మా మమ్మీకి ఉన్నంత ఫాస్ట్నెస్ నాకు రాలేదు. మా మమ్మీకి ముచ్చట తక్కువ, పని ఎక్కువ, ఎవరితో ముచ్చట పెట్టడం రాదు. తన పని ఏదో తను చేసుకుంటుండే అంతే. పక్క వారితో చిట్ చాట్స్ గాసిప్స్ అస్సలు లేదన్నమాట. తన పని తను చేసుకున్నానా పని అయిపోయిందా అంతే. అలానే ఉండాలి లైఫ్లో. వీడితో వాడితో ముచ్చట్లు పెడతా ఉంటే వచ్చేది ఏముంది, తలనొప్పి తప్ప ఏం రాదేమో అనిపిస్తుంది, అంతే కదా.
ఇదిగోండి, ఇదే విధంగా అన్ని కట్టె పుల్లలకి ఈ విధంగా మంచిగా కుచ్చేసుకుందాము. ఎందుకంటే వీటికి మనకి కాడలు ఉన్నాయనుకోండి, కాడలతో పెట్టేసి ఆగుతుంది. కానీ కాడలు లేవు కదా, కాడలు లేవు కాబట్టి వాటికి మనం ఏదైనా ఒక స్టిక్స్ పెట్టుకోవాలి. ఈ పుల్లలు లేని వాళ్ళు టూత్ పిక్స్ కూడా పెట్టుకుంటారు. పెద్దగా వచ్చే టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఆ పెద్దగా వచ్చే టూత్ పిక్స్, లేదంటే వేప కొమ్మలు కట్ చేసినప్పుడు వాటి యొక్క వేప ఆకులు అవి ఉంటాయి కదా కాడలు, అవైనా పెట్టుకోవచ్చు. కానీ అవి కొంచెం సన్నగా డెలికేట్గా ఉంటే ఇవైతే మంచిగా ఉన్నాయి. ఇవి ఫస్ట్ ఇంత దొడ్డుగా ఉన్నాయి అనిపించింది, సన్నగా ఉన్నాయి పెడితే ఇరిగిపోతున్నాయి. ఇంకో లోపల పోవు కూడా పోవట్లేదు. దొడ్డుగా ఉన్నవైతేనే మంచిగా పోయినాయి, సన్నగా ఉన్నాయి దిగట్లేదు అసలు. ఫస్ట్ ఈ దొడ్డు దొడ్డు అక్కడ పాడేసి సన్నవి తీసుకొద్దామా అనుకున్నా, ఎందుకులే చూద్దాం మళ్ళీ అవి రాకపోతే మళ్ళీ ఇంకొకసారి పైకి ఎక్కాలి కదా అన్న ఉద్దేశంతో అన్నీ సన్న సన్నవి కాకుండా మొత్తం ఉన్న కొమ్మలు ఒక 4-5 కొమ్మలు పట్టుకొని వచ్చాను. ఇదిగోండి, ఇంక ఇది లాస్ట్. మనం ఒకసారి అన్నీ అడ్జస్ట్ చేసుకున్నాం అనుకో, దగ్గర దగ్గరకు అడ్జస్ట్ చేసుకుంటే బతుకమ్మ మంచిగా సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇలా ఒకసారి మనము చేత్తో ఇలా లోపల దాకా అనేసామనుకోండి మంచిగా సెట్ అయిపోతుంది. తర్వాత ఈ మధ్యలో లోపల ఆకులు వేసుకోవాలి, దీన్ని పొట్ట నింపడం అంటారనమాట. అందుకోసం నేను ఆకులు ఎక్కువగా తెచ్చుకున్నాను. వీటిని ఇలా మనము ఒకప్పుడైతే గునుగు, తర్వాత తంగేడు పూలు ఉండేవి కదా, అప్పుడు వాటి యొక్క కాడలు అవన్నింటినీ కట్ చేసినప్పుడు వచ్చినవి ఉంటాయి, వాటిని మళ్ళీ ఇలపీటతో ఇట్లా ఇలా పక్కన కూర్చొని ఇలపీట పెట్టేసుకుని దాంతో కట్ చేసేవాళ్ళు. అవి కట్ చేసినటువంటి తోకలు ఉంటాయి కదా, తోకలు ముద్దులు, వాటిని కట్ చేసి పోసేవాళ్ళు. లేదంటే వాటి యొక్క ఆకులు ఉంటాయి కదా, తంగేడు ఆకులు అనుకోండి, పువ్వులు ఒకటి పెట్టేవాళ్ళు, ఆకులు అట్లే ఉంటాయి కదా, వాటిని ఇలా ఇరిచేసి దాంట్లో మంచిగా పొట్ట నింపేవాళ్ళు. ఒకప్పుడు ఇంత చిన్నగా ఇంత పెద్ద తాంబాలం నిండా పేర్చేవాళ్ళు. అప్పుడు మనకు పువ్వులు ఎక్కువగా దొరికేవి, దాంతోపాటు అది ఎత్తుకునేంత ఎనర్జీ ఉండేది. ఇప్పుడు మనకు పేర్చుకోవడానికి అంత పువ్వులు లేవు, అది ఎత్తుకునేంత ఎనర్జీ ఎవరికి లేదు. ఇప్పుడంటే మనం సిటీలో అనుకోండి, ఇంటి దగ్గర పేర్చుకుంటాము, తీసుకుపోయి మళ్ళీ ఇంట్లోనే ఒక టబ్ లాంటిది పెట్టేసుకుని దాంట్లో నిమజ్జనం చేసేసుకుంటాము. అదే ఊర్లలో అనుకోండి, చెరుకు తీసుకెళ్ళి ఇప్పటివరకు మంచిగా ఆడుకుంటూ ఉంటారు. చెరుకు తీసుకెళ్ళి మంచి 7 o'clock వరకు, 7, 8కి తీసుకెళ్ళి మంచిగా అక్కడ కూడా ఒకసేపు పెట్టుకొని ఆడి తర్వాత నిమజ్జనం చేసేసి మళ్ళీ ఇంటికి 9 వరకు మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ వస్తారు. బాగా అనిపిస్తుంది. వచ్చేటప్పుడు కూడా మంచిగా సాంగ్స్ పాడుతూ వస్తారు, బాగా అనిపిస్తుంది.
నాకు ఈ బతుకమ్మ పండుగ వస్తే మా చిన్నమ్మని గుర్తొస్తుంది. మా చిన్నమ్మకైతే బతుకమ్మ పండుగ అంటే ఎంత పిచ్చి. బతుకమ్మ పండుగ కంటే ఒక నెల రోజుల ముందు నుండే. ఇప్పుడంటే మనకి టీవీలు ఉన్నాయి, ఫోన్స్ ఉన్నాయి కదా. ఒకప్పుడు ఏంటంటే మనకి రేడియోస్ కదా, ఆ రేడియోలలో అప్పుడు సాంగ్స్ వచ్చేవి. ఆ సాంగ్స్ వింటూ నేర్చుకునేది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక్కొక్క సంవత్సరం కొత్త కొత్త సాంగ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ అన్నీ రేడియోలో వచ్చేవి. ఆ రేడియోలో సాంగ్స్ వింటూ నేర్చుకొని బతుకమ్మ రోజు మంచిగా పాడుతుండే అసలు. ఇప్పటికి కూడా మా చిన్నమ్మనే పాడతాం మా ఊర్లో. ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ ఉంటుంది కదా. ఆ ముగ్గులు కూడా మంచిగా వేస్తుండే, తింపుడు ముగ్గులు మస్తు వేస్తుండే. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ధనుర్మాస ముగ్గులు అంటారు కదా, అవి గొట్టాలు ఉంటాయి, దాంట్లో ఇలా ఇలా పోస్తూ <coughs> అనేది మంచిగా దబ దబ గీస్తుండే. ఎంత పెద్ద వాకిలైనా మంచిగా గీస్తుండే. ఇదిగోండి ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకని ఈ పువ్వులు మళ్ళీ మనము ఒకసారి సెట్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అవి అటు ఇటు వెళ్ళిపోతాయి. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వరుస ఇంకొక రకమైన కలర్ పెట్టుకోవాలి. ఇప్పుడు వైట్ కలర్ చామంతి పెడుతున్నాను. పొద్దున్నే ఎందుకు పేర్చలేంటే క్లైమేట్ చాలా చల్ల వేడిగా ఉంది. మనం ఫ్యాన్ వేసుకున్నప్పుడు ఆ ఫ్యాన్ గాలికి పూలంతా వాడిపోతున్నాయి. అందుకే టైంకి పేర్చేసుకున్నాం అనుకోండి, బతుకమ్మ పువ్వులు మంచి నీట్గా ఉంటే బతుకమ్మ చూడడానికి మంచిగా కనిపిస్తుంది. వాడిపోయినట్టు అయిపోతుంది, ఎందుకులే అనిపించింది. అందుకని ఇప్పుడు నెక్స్ట్ చామంతిలు పెట్టేస్తున్నాను. క్లైమేట్ ఎలా ఉందంటే పొద్దున్న దాకానేమో ఎండ దంచి కొడుతుంది, సాయంత్రం కాగానే చల్లగా ఉంటుంది, రాత్రి కాగానే వాన వస్తుంది కదా. క్లైమేట్ చాలా ఫ్లక్చువేషన్స్ వస్తూ ఉంది. మనం బతుకమ్మ పేర్చుకోవడం చాలా ఈజీ. ఇలా పక్క పక్కన ఒక దాని పక్కన ఒకటి. వీటికి చూసారా ఇలా కాడలు ఉన్నాయి కదా, మనం వాటికి ఏం అవసరం లేదు. కొన్ని బంతిపూల కాడలు కూడా వచ్చేటివి ఉంటాయి, కొన్ని ఏమో కట్ చేసిన కాడలు వస్తాయి అన్నమాట. బంతి పూలకు మాత్రం కాడలు లేవు, చామంతులకు మాత్రం కాడలు ఉన్నాయి. ఇలా కాడలున్న చామంతిలు ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇవి కాడలు ఉండడం వల్ల ఏంటంటే సపోర్ట్ ఉంటుందన్నమాట లోపలికి. ఒక్కసారి ఇక్కడ మనము ఇలా చుట్టూ తింపుతూ ఇలా మంచి గట్టిగా ఒత్తుతూ ఉండాలన్నమాట. ఇలా పెట్టేసి ప్రెస్ చేస్తే అవి ఇంకెక్కడికి వెళ్ళకుండా మంచిగా సెట్ అయిపోతాయి. ఇక్కడ ఇంకా కొంచెం ఉన్నాయి, ఇంకొక 2 పువ్వులు పడతాయి. మనం ఏంటంటే పక్క పక్కన ఇలా సెట్ చేస్తూ వస్తే నిండుగా వస్తాయి అనమాట. గ్యాప్ రాకుండా పెట్టుకోవాలి పువ్వులు.
ఈ ఒక్క లైన్లో ఒక కలర్ పెట్టుకున్నాం కదా, అలా కాకుండా ఒక్కొక్క రెండు రెండు పూలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయనుకోండి, రకరకాలుగా పెడతా ఉంటారు, బాగుంటాయి అసలు. ఈ బతుకమ్మ పేర్చుకోవడం కూడా ఒక కళ తెలుసా, అందరికీ కళ రాదు. మా మమ్మీ మంచి వేరుస్తుంది అసలు. అన్ని బావి దగ్గర మస్తు పూలు ఉంటుండే, తర్వాత వచ్చేటప్పుడు రోడ్డు పైన ఉంటాయి కదా, ఆ పూలు తెంపుకొస్తుండే, మంచిగా వేరుస్తుంది. బావి కాడికి వెళ్ళి వచ్చేటప్పుడు తెంపుకొని వచ్చి తొందరగా బతుకమ్మ పండుగ అనే రోజులు బావి దగ్గరికి వెళ్ళి తొందరగా వస్తుండే, మూడింటి వరకు అట్లా వచ్చేసి వచ్చేటప్పుడు పూలు తెంపుకొస్తుండే, తెంపుకొచ్చిన పూలతో మంచిగా వెయిట్ చేస్తుండే. గుడి మన చేతితో కట్ చేసి సన్నగా వస్తలేవు, అందుకని ఇలా సీజర్స్తో కట్ చేసుకున్నాం అనుకోండి. ఇలా ఫిల్ చేయడం వల్ల బతుకమ్మ మంచి నిండుగా టైట్గా ఉంటుంది అనమాట, అటు ఇటు అస్సలు కదలనే కదలదు. ఇలా మంచిగా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనము మళ్ళీ రెడ్ పెట్టేసుకుందాము. గులాబీ పెట్టుకున్నాక ఎల్లో పెట్టేసి ఎల్లో పైన పింక్ ఉన్నాయి, పింక్ పెట్టేసుకుందాము. వాటిని నందివర్ధనం పూల ఏదో పూలు అంటారు, అవి కింద ఉండే కిందికి వెళ్ళి తెంపుకొచ్చాను. ఇదిగోండి ఇలా వీటికి కాడలు చిన్నగా ఉంటాయి కదా. మనం ఎలా అయితే అందంగా రెడీ అవుతామో బతుకమ్మను కూడా అలా మంచిగా అందంగా రెడీ చేస్తే ఎంత బాగా కనిపిస్తుందో తెలుసా. ఏదైనా మనం ఎలా అయితే మనం అందంగా ఉండాలి అనుకుంటామో మనకు నచ్చినట్టుగా మనం ఏది చేసిన పని అలానే మంచిగా నీట్గా చేయాలి. అప్పుడు ఆ యొక్క పనిలో నిమగ్నమై చేసి ఏ పనైనా మనకు రాదు అనేది ఉండదు తెలుసా. చాలా వరకు ఏదైనా చేస్తుంటాము నాకు ఇది రాదు అనుకుంటాం కదా, రాదు అన్న పని మా మమ్మీ చిన్నప్పుడు ఎప్పుడంటే మా చెల్లి రాదన్న పని రాజా పని, నువ్వు ఏదైనా పని చెప్తే నాకు రాదని మంచిగా తప్పించుకుంటాం అంటుండే. చిన్నప్పటి నుండి నేను నాకు ఇది రాదు నేను చెయ్యనని అసలు అనకపోయేదాన్ని. ఏమో ఆ మాట రాకపోయేది, అప్పుడు రాలేదు ఇప్పుడు రాలేదు.
కానీ ఒకప్పట్లాగా మనం ఇప్పుడు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవట్లేదు అసలు. ఒకప్పుడు అసలు బతుకమ్మ పండుగ వచ్చిందంటే, అసలు దసరా హాలిడేస్ వస్తున్నాయంటే ఓ నెల రోజుల ముందు నుండే బతుకమ్మ పండుగ కనిపిస్తుంది అందరి ఇళ్ళలో. షాపింగ్లని, బట్టలు కొనుక్కుండు, గాజులు కొనుక్కోవడము, అమ్మో అసలు మంచిగా అనిపిస్తుండే. దసరా హాలిడేస్ రాగానే పిల్లలందరూ అమ్మమ్మల ఇంటికి పోయేవాళ్ళు. ఇక పెద్ద బతుకమ్మ టైంకి మళ్ళీ అమ్మ వాళ్ళు వచ్చేవాళ్ళు. బాగా అనిపిస్తుంది అప్పటి రోజులు. మళ్ళీ ఆ రోజులు వస్తాయా రావేమో అనిపిస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ మళ్ళీ వైట్ పెట్టేస్తున్నాను. ఇంకా మనం ఫస్ట్ పెట్టినటువంటి రెడ్ ఉంది కదా, వాటికి కాడలు చిన్నగా ఉన్నాయి కదా, నెక్స్ట్ పెట్టే పువ్వుల టైంలో వాటిని కొంచెం పైకి లేపేసి పెట్టేసేయాలి. ఇదిగోండి ఇంతకుముందు చెప్పానుగా మీకు, ఒకవేళ ఒకటే కలర్వి ఎక్కువగా లేకపోతే మిక్స్ చేసి చేయాలని ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. మా ఊరుంటే అంటుండే, మమ్మీ నువ్వు ఏదంటే అది అవుతుంది అమ్మా అంటుండే. వైట్వి కొంచెం తక్కువ పడ్డాయి, అందుకని ఇప్పుడు రెండు వైట్లు మధ్యలో ఒక ఎల్లో అట్లా పెట్టేసామనుకోండి సరిపోతాయి. కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి దారాలు పెట్టడం వల్ల మనము మొత్తం బతుకమ్మ అంతా అయిపోయిన తర్వాత దగ్గర కట్టేస్తాం కదా, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి పోయినటువంటి గులాబీలు ఉన్నాయి కదా బయటకు తీయాలి. తర్వాత ఇంకా లాస్ట్ పైన ఆ యొక్క వేరే పూలు పెట్టేసాము. ఒకప్పుడు చిన్నప్పుడు ఊర్లలో అట్లాంటి పూలు మస్తు ఉంటుండే, బతుకమ్మ కోసం అని అందరు తెంపుకొచ్చుకుంటుండే. నేను యాక్చువల్గా మర్చిపోయాను, అవి పూలు నేను కూడా మర్చిపోయాను. నేను ఈ యొక్క బాదం ఆకులు తెంపుకొని వస్తూ ఉంటే పక్క వాళ్ళకి పనామ చేస్తాను అనమాట. ఆమె అక్కడ పువ్వులు ఉన్నాయి కదా తెంపుకోవచ్చు కదా బతుకమ్మకు మంచిగా ఉంటాయి, అవును కదా అనిపించింది. ఊర్లలో అయితే ఎక్కువగా బతుకమ్మ కోసం అవే పెట్టేవాళ్ళు. ఇంకా గులాబీలు పక్కన పెట్టేస్తాను.
మధ్యలో ఒకటి ఇలా పెట్టేద్దాము, దాని చుట్టూ అవి పెట్టేసుకుందాం. ఎందుకంటే అవి కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట పువ్వులు, అందుకోసమని. ఇదిగోండి ఈ యొక్క పెద్దగా ఉన్న కట్టె పుల్లకి ఈ యొక్క ఉన్నాయి కదా, ఇవి తీసేద్దాము, లోపల దాకా దిగదు ఈ యొక్క పుల్లలు ఉంటే. వెంట్రుకలు ఆనినా ఏదో వచ్చింది అనిపిస్తుంది అసలు. ఈ యొక్క బంతి పూలకైతే పురుగులు వస్తాయి. బంతి పూలకి ఈ మధ్యలో అన్ని పురుగులు, అన్నిటికీ వస్తున్నాయి పురుగులు. ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు కొన్ని పూలు వెరైటీ చెప్పారు కదా, అవి పెడదాము. ఇదిగోండి వీటి పేరు ఏదో ఉంటుంది మర్చిపోయాను. ఇలా పెట్టేద్దాం వీటిని. కరెక్ట్ 15 to 20 మినిట్స్లో అయిపోయినట్టుంది, 22 మినిట్స్లో అయిపోయింది. ఇలా మనం ఈ కట్టె పుల్ల పెట్టాం కదా, దీనికి అటు ఇటు సెట్ చేస్తూ ఉంటే అది కరెక్ట్ మధ్యలో ఆగుతుంది. గాలికి పువ్వులు లైట్ వెయిట్ కదా, నా దగ్గరికి వస్తున్నాయి అవి. పోమ్మా ఇంత బాగుంది అసలు. ఏదైనా మనము మన క్రియేటివిటీని బట్టే ఉంటుంది అంతే.
ఇవన్నీ పువ్వులు ఇలా కొంచెం లేపేస్తూ ఇలా పెట్టేసాం. సూపర్గా ఉంది అసలు ఇప్పుడు బతుకమ్మ మంది. ఇప్పుడు పెట్టేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే ఈ యొక్క తాడులు ఉన్నాయి కదా, ఇంకా నాది ఇంకా రెడీ అవ్వడం కూడా అయిపోయింది. ప్రసాదం కూడా పొద్దున్నే వేసేసాను. యాక్చువల్గా అయితే దేవుడి కోసం అయితే అప్పుడేమో అవి అటు ఇటు తిరిగిపోయినాయి, ఇప్పుడేమో దొరకవే తల్లి అంటే దొరకని అంటున్నా. మొత్తానికి తోడు నా చేతిలోకి వచ్చింది. ఇవి రెండు ఆపోజిట్లో ఉన్నాయి, అర్థమైంది. ఇవి రెండు కట్టేసామనుకోండి ఆపోజిట్లో, నెక్స్ట్ మిగిలింది మళ్ళీ కట్టేయచ్చు. ఇలా మధ్యలోకని ఇలా కట్టేస్తే బతుకమ్మ అటు ఇటు కదలకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. అప్పుడు ఇలాంటి ప్రాబ్లం వస్తేనే అంత కష్టపడి చేస్తే నేను ఏదనుకుంటానో మళ్ళీ ఫైనల్గా మళ్ళీ అదే కష్టం వస్తుంది. అది రావద్దు అని అనుకుంటాను, నువ్వు అనుకున్నావు కదబ్బా, నువ్వు కోరుకున్నదే అవుతాను అంటది. తనకైతే సాధించేసింది కవిత, దారాలని దగ్గర తీసుకొచ్చేసి. మన బతుకమ్మ రెడీ, నేను రెడీ, మా ఇంట్లో వాళ్ళు రెంటర్స్ ఇట్లా రెడీ కావాలి, మా అత్తయ్య రెడీ కావాలి. ఫినిష్ మన బతుకమ్మ చేయడం. చూసారా, బతుకమ్మ చేయాలి చేయాలనుకుని ఇంత 20 నిమిషాల పని అయిపోయి.
కొంతమంది ఈరోజు కూడా ఏమంటారు గౌరమ్మ పెడతారు. మేమైతే ఓన్లీ పెద్ద బతుకమ్మ రోజు మాత్రము చిన్న బతుకమ్మ దాంట్లో మాత్రమే గౌరమ్మని పెట్టి గౌరమ్మతో పాటు పెసరపప్పు, చక్కెర, పసుపు, కుంకుమ వేసి తీసుకెళ్తాం అన్నమాట. చిన్న చిన్న ప్యాకెట్స్ పేపర్లో కట్టేసుకొని. చూసారా, బాగుందా మన బతుకమ్మ? ఎలా అనిపించింది? నేను బాగా చేశానా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇంత బాగుంది కదా. ఒక సెల్ఫీ దిగుదామా మనము మన బతుకమ్మ.